ప్రజాప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందజేయాలన్న ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన గౌరవ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే, మనందరి అభిమాన నాయకులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు మన గ్రామం అనాజ్పూర్ గ్రామానికి రావడం జరిగింది. మరి గ్రామంలో ఎవరైతే పేదవారు ఉన్నారో, రేషన్ కార్డు లేనివారు, గత పది సంవత్సరాల నిరంకుశ పాలనలో ఏ పేదవాడికి రేషన్ కార్డు రాలేదు, ఏ పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు రాలేదు, ఏ పేదవాడికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రాలేదు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదమూడు నెలల్లోనే ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు, ప్రతి పేద మహిళకు బస్సు ప్రయాణంలో మహాలక్ష్మి స్కీమ్ కానీ, గృహజ్యోతి పథకం కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ ఇవన్నీ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. రాని వారికి కూడా మన గ్రామంలో దాదాపు రాని వారు చాలా మంది, రాని వారికి కూడా ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి పేదవాడికి రేషన్ కార్డులు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రజాప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఈ ప్రజాప్రభుత్వం మన ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే గారు ఇవ్వబోతా ఉన్నారు. ఇది ప్రజాప్రభుత్వం. ఇప్పటికే మన ఎమ్మెల్యే ఇప్పటికే ఎప్పుడే చెప్పడం జరిగింది. ఎవరైతే లేని వారు ఉన్నారో అధికారుల చుట్టూ పాలన కాదు ఇది, ప్రజాపాలన అంటే అధికారులేవే ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ పథకం రాలేదో ఆ పథకంకి అర్హులని చెప్పేసి మరి తీర్చిదిద్దే ప్రజాపాలన. ఈ ప్రజాపాలనలో ప్రతి పేదవాడు మరి మంచి లక్షాధికారి కావాలి, ప్రతి పేదవాడు సంతోషంగా ఉండాలి, ప్రతి పేదవాడు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతోనే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు, గౌరవ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి సహకారంతో మన గ్రామంలో ప్రతి ఒక్క పేదవాడికి అన్ని పథకాలు అందజేయాలనే ఉద్దేశమే ఈరోజు ప్రజాప్రభుత్వ ఉద్దేశం. ఏది ఏమైనా సరే మన గ్రామంలో అనేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాదు, ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మొత్తం మీద మరి అందరికీ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మన గౌరవ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు తీసుకుంటాడు. అదేవిధంగా ఆత్మీయ భరోసా విషయంలో కావచ్చు, రేషన్ కార్డుల విషయంలో కావచ్చు, రైతు భరోసా గతంలో మరి మనం మొన్న చూసినాం సిరిసిల్ల నియోజకవర్గంలో పెట్రోల్ బంక్లకు ఫంక్షన్లకు కూడా రైతు బంధు ఇచ్చారు. కానీ ఆ విషయం కాదు, నిజమైన రైతు ఏదైతే రైతు సాగు చేసుకునే ప్రతి రైతుకు రైతు భరోసా ఇవ్వాలన్న ఉద్దేశం ప్రజాప్రభుత్వ ఉద్దేశం. ఆ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కాదు ఇది, ఎందుకంటే ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందజేయాలన్న ఉద్దేశమే ప్రజాప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.